సమాజంలో కొన్ని సంఘటనలు చూస్తే ముక్కున వేలు వేసుకోవాల్సిందే. ఏం మాట్లాడాలో కూడా తెలియదు. సెల్ ఫోన్ వినియోగం పెరిగిపోయి అంతర్జాలంలో అందుబాటులో ఉండే విషయాల ద్వారానో సోషల్ మీడియా ప్రభావం ద్వారానో కొంతమంది బాలురు, యువత దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. తెలిసి తెలియని వయసులో తప్పులు చేసి జీవితం నాశనం చేసుకుంటున్నారు. తాజాగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలంలో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది.
గజం కేవలం పదిహేను వేల ఐదు వందల రూపాయలతో నూట యాభై గజాల భూమి కేవలం ఇరవై మూడు లక్షలు మాత్రమే.
ఓ వివాహితపై పదహారేళ్ల బాలుడు అత్యాచారానికి ఒడిగట్టాడు. బాధిత మహిళ బుధవారం ఉదయం బహిర్భూమికి వెళ్లగా బాలుడు ఆమెను సైలెంట్ గా ఫాలో అయ్యి ఆమెపై బెదిరించి అఘాయిత్యానికి పాల్పడ్డాడు. వివాహిత ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. నిందితుడు పాతబాల నేరస్తుడని తెలిపారు. బాలుడు ఓ మహిళపై అత్యాచారం చేశాడనే ఘటన స్థానికంగా సంచలనం సృష్టిస్తుంది. ప్రస్తుత కాలంలో అత్యాచార ఘటనలు పెరిగిపోవడం కలకలం రేపుతుంది. వయసుతో తేడా లేకుండా కొంతమంది దుర్మార్గులు చేస్తున్న పనులు సభ్య సమాజం తలదించుకునేలా చేస్తున్నాయి. చెడు స్నేహం, చెడు విషయాలు వంట పట్టించుకొని తప్పుడు మార్గంలో యువత పయనించడం, అవాంఛనీయ చర్యలకు పాల్పడుతుండడం ఆందోళనకు గురి చేస్తుంది. పిల్లలపై తల్లిదండ్రులు నిఘా ఉంచాలని నిపుణులు సూచిస్తున్నారు.